మేడం గారు చెప్పినట్టు మళ్ళీ ఫాలో అయ్యాను నేను. నా ఎందుకు ఇవి వాడాలని ఒకరోజు నేను మానేస్తే మళ్ళీ మేడం గారే మళ్ళీ ఇవి వాడాలా తగ్గుతుంది, నువ్వు దయచేసి నువ్వు మర్చిపోవద్దని ఆ చెప్పినట్లుగా నేను పట్టుదలతో అలాగ వారానికి రెండుసార్లు dialysis లాగా నీటిలో ఉండి ఒక పట్టుదలతో ఈ మందు ప్రభావం ఎలాగుంటుందని ట్యాబ్లెట్లు మొత్తం కూడా మూట కట్టి అట్టుకులు పడేసాను అవి.
నమస్తే అండి. గోమాత ఆరోగ్యాశ్రమం తరపున మనం గత కొన్ని సంవత్సరాలుగా అనేక మందికి ఈరోజు kidney దీర్ఘకాలిక సమస్యలు ckd, ఈరోజు ఈ వ్యక్తి dialysis నుంచి నేచురల్గా ఎటువంటి కెమికల్స్ లేకుండా బయటపడడం జరిగింది. సో అతని యొక్క అనుభవాన్ని మీరు వినండి. చెప్పు
నాది మంగిం జిల్లా మంగిం జిల్లా
ముందు పెట్టుకోండి.
వన వనజ.
వనజ గ్రామము. నా పేరు మేనక సుందరరావు. ఇక్కడికి ఈ ఆశ్రమం మాత దగ్గరికి నేను వచ్చాను. నేను ఏ మెడిసిన్ కూడా ఏది వాడకుండా, ట్యాబ్లెట్లు కూడా బీపీకి కానీ షుగర్కి కానీ ఏది వాడకుండా ఈ వనగ మూలికలతో వాడడం వల్ల అన్నీ నాకు ఆరోగ్యంగా ఉంది. ఆవేశం కానీ అలుపు కానీ కాలు పీకులు కానీ ఎటువంటివి కూడా ఇప్పటికి దగ్గు కానీ తుమ్ము కానీ ఏవి కూడా ఎఫెక్ట్ అవ్వలేదు.
dialysis ఎన్ని అయ్యేవి?
dialysis రెండు నెలలు చేసుకున్నాను, ఆ మూడు నెలలు చేసుకున్నాను. తర్వాత రెండు నెలలతోటి ఆపేసాను. వారానికి ఒకసారి రెండుసార్లు అలాగ చూసాను, వారానికి ఒకసారి వెళ్ళాను. తర్వాత ఎలాగుంటుంది ఈ మందు ప్రభావం అని పూర్తిగా వెళ్ళడం మానేశాను. అక్కడ నుండి ప్రశాంతంగా ఉన్నాను. తిని తిండి కూడా ఆరోగ్యంగా అరుగుతుంది. కాలు చేతులు కూడా పీకుడు కానీ తలనొప్పి కానీ జలుబు కానీ ఏ తుమ్ము జలుబు ఏవి లేవు. అది ఆరోగ్యంగా ఉన్నాను.
అప్పుడు స్టార్ట్ అప్పుడు పన్నెండు పాయింట్లు ఉండేది క్రియాటినిన్ పన్నెండు. సో ఇప్పుడు ఇతనికి టూ పాయింట్స్కి రావడం అనేది జరిగింది క్రియాటినిన్. సో వాళ్ళ భార్య కూడా ఉన్నారు. సో ఆవిడ కూడా ఏమి ఫీల్ అవుతున్నారు చెప్పండి అమ్మ.
మాట్లాడు,
ఏం చెప్పాలా?
మీరు ఎలా ఫీల్?
చెప్పు, నీకు తెలుసు.
చెప్పు నువ్వు.
నీ అనుభవం చెప్పు అంతే. నువ్వు ఎలా, మీరు ఎలా ఫీల్ అయ్యారు, ఎలాగొచ్చారు అన్న విధానం.
అది
ఫస్ట్లోనేమో ఈ త తగ్గదేమో అని భయమేసేది. రోజు వారానికి రెండు ట్రిప్పులు డయాలసిస్కి వెళ్ళాలంటే ఎలాగ వెళ్తాము, పిల్లలు కూడా చిన్నోళ్ళు కదా, ఏం చేస్తాము, ఇతను ఎలాగ ఉంటారేమో అని కొంచెం భయంగా ఉండేది. చెప్పేవారు, ఎలాగ వెళ్తే అక్కడికి వెళ్తే మందులు ఇస్తారు, ఆ మందుల ద్వారానే పర్లేదమ్మా అని అనేవారు. దాని ద్వారా అతను పా ఈ చినమేరంగి వాళ్ళేమో అక్కడ ఇక్కడికి తీసుకొచ్చారు. తీసుకురావడము వాళ్ళతోటి మేము రావడం వల్ల ఆ మందు వాడడం వల్ల ఇప్పుడు ఏం లేదు అతనికి, ఇప్పుడు బాగానే ఉన్నారు. నిన్న అన్నం తిన్నా కూడా ఇప్పుడు ఏం అవ్వట్లేదు, ఫ్రీగా ఉన్నారు అతను.
ఇంతకుముందు అంటే సిమ్టమ్స్ ఎలాగుండేవి, ఇప్పుడు ఎలాగున్నాయి ఒంట్లోనే?
ఇంతకు ముందంటే ఆవేశము, కాలు పొంగులు గట్టా వచ్చేవి బాగా.
ఎంత దూరం నడిచినా ఆవేశం వచ్చేది, వెళ్ళేదానికి భయం వేసేది.
ఆవేశంగా ఆవేశం వచ్చేది. ఇప్పుడేమో అవేమి లేదు, ఇప్పుడు బాగానే ఉన్నారు.
ఎంత దూరం వెళ్ళి నడిచి వచ్చినా కానీ ఆవేశం కానీ అలుపు కానీ ఏటి లేదు.
ఎక్కడికి వెళ్ళాలన్నా ఇప్పుడు కొంచెం తగ్గిన త ఇప్పుడు తగ్గిన తర్వాత అతనే వెళ్తుంటారు.
పని చేస్తున్నాడా ఇప్పుడు?
నేను ఇప్పుడు ఎక్కడ పనికి కూడా
పనికి వెళ్ళిపోతాను.
ఏ పనికి వెళ్తున్నావు?
వెళ్తుండ్రు.
పార పనికి వెళ్ళాను ఒక వారం రోజులు.
పార పనికి వెళ్ళారు. పార పనికి వెళ్ళాడు ఒక వారం రోజులు వెళ్ళారు.
పార పనికి ఆకు తీతకి వెళ్ళాను.
గడ్డి కోయడానికి కూడా వెళ్ళారు అతను.
సో అదమ్మా, మీరు ఏంటంటే చక్కగా తగ్గించుకున్నారు. అది మా వల్ల కాదు, మీరు చేసిన డైట్ డైట్ సక్రమం చేశారు.
అది మేడం గారు చెప్పినట్టు మళ్ళీ ఫాలో అయ్యాను నేను. నా ఎందుకు ఇవి వాడాలని ఒకరోజు నేను మానేస్తే మళ్ళీ మేడం గారే మళ్ళీ ఇవి వాడాలా తగ్గుతుంది, నువ్వు దయచేసి నువ్వు మర్చిపోవద్దని ఆ చెప్పినట్లుగా నేను పట్టుదలతో అలాగ వారానికి రెండు సార్లు dialysis లాగా నీటిలో ఉండి ఒక పట్టుదలతో ఈ మందు ప్రభావం ఎలాగుంటుందని ట్యాబ్లెట్లు మొత్తం కూడా మూట కట్టి అట్టుకులు పడేసాను అవి.
అది వాటర్ dialysis ఇంట్లోనే natural dialysis, hot water immersion therapy చేసుకునేవాడు అతను.
ఇంట్లోనే చేసుకున్నాను. రోజుకి రెండు సార్లు ములుగుతూనే ఉంటాను, రోజుకి రెండు సార్లు ములుగుతూనే ఉంటాను.
అదే
నువ్వే ఉన్నావు భగవంతుని తలుసుకుని మిమ్మల్ని తలుసుకుని ఎంత దూరమైనా సరే వెళ్ళిపోతుంటాను. కాలు పీగులు కానీ ఆవేశం కానీ తుమ్ము కానీ జ్వరం కానీ ఈ రోజుకి లేదు.
అదే
ఈ వర్షాకాలం అన్నాలు జలుబు దగ్గు జ్వరము వస్తుందని అందరూ అంటుండ్రు కానీ నేను మరి అవే పట్టించుకోలేదు.
బా బాగానే ఉన్నారు.
అది సో రిపోర్ట్స్తో పాటు వచ్చాడు ఈయన, మళ్ళీ టెస్ట్ చేసుకొని.
ఆ భగవంతుడు ఉన్నాడు, ఈ ఈ మందులు వాడుతున్నాను.
సో ఇప్పుడు బీపీ కూడా నార్మల్కి వచ్చేసింది, చక్కగా అన్ని పనులు చేసుకుంటున్నావు.
ఆ బీపీ షుగర్ కూడా ఉన్నా లేదు, వాటికి కూడా ఒక ట్యాబ్లెట్ కాదు ఇంజక్షన్ కాదు, ఈ రెండు నెలలు కూడా వాటికి కూడా నేను మరి ఏ మాత్రలు వాడలేదు. ఈ మందు వల్లే నాకు తగ్గాలి అని నేను ఏడుకున్నాను.
నీ ఒంట్లో ఇప్పుడు ఫీలింగ్ ఎలా ఉంది? అంత బాగానే కదా, ఇబ్బంది లేదు?
ఒంట్లో మరి ఏట్లేదు, ఆరోగ్యంగా ఉంది, తిండి తిండి బాగుంది.
అయితే ఇప్పుడే ఇకనే నువ్వు ఎక్కువ జాగ్రత్తగా ఉండాలి. ఇప్పుడు నీకు సడన్గా దెబ్బ తగులుతుంది, నువ్వు బైక్లోనో ఎక్కడో వెంటనే పెయిన్ కిల్లర్ వేస్తావు, డైక్లోఫెనాక్ కానీ ఎసిక్లోఫెనాక్, ఇమీడియట్లీ kidney పోతుంది, వేయకూడదు. అలాగే గ్యాస్ ట్రబుల్కి మాత్ర ఇస్తారు, పెంటా పనిసి రకరకాలు, అది వేయకూడదు.
అవే అవేవి
అది వేస్తే kidney, ఇది తెలియక చాలామంది బాగున్న వాళ్ళు ఉన్న kidney ఇంకా పోతుంది.
కనీసం ఒక్క చిన్న మాత్ర కూడా వేయలేదు నేను, షుగర్కి కానీ బీపీకి కానీ.
సో ఏ ప్రాబ్లం వచ్చినా రండి, మేము ఎంత సాయం చేయాలో అది చేయడానికి ప్రయత్నం చేస్తాం.
అదే ఆ డయాలిసిస్కి వెళ్ళినప్పుడు ఆ రెండు నెలల మట్టుగా వాళ్ళు బొడ్డు దగ్గర ఇంజక్షన్లు గట్రా వేసేవాళ్ళు. దేనికమ్మంటే నీకు షుగర్ ఉంది కదా అని బీపీకి అవన్నీ ఇచ్చారు. ఇవన్నీ ఏవి కూడా అవి వదిలేయాలి వదిలేయాలి, అవి మానేయాలి, ఆ ట్యాబ్లెట్లు అసలు ముట్టుకోకూడదు. ఎంతైనా వనమూలికలతోటే మనం సాధించాలని ఒక పట్టుదలతోటి మీ మేడం గారు చెప్పింది దీనికి ఫాలో అయిపోయి అదే కరెక్ట్. నేను ఇంతవరకు వాడడం వల్ల నాకు ఆరోగ్యంగా బాగుంది.
అది సో అది జాగ్రత్తగా ఉండాలి. ఏ పడితే అవి ఆ మందులు వేయకూడదు, మాంసం తినకూడదు, కొద్దిగా జాగ్రత్తగా ఉండండి.
అవేమి ముట్టలేదు.
మనం ఎలా తినమని చెప్పామో అలాగే తినండి. కంటిన్యూస్గా మన ఫారెస్ట్ హెర్బ్స్ kidney టీ ఉంటుంది కదా, అది వాడుకోండి, మీకు ఇస్తారు మేడం.